మేడం, ఇప్పుడు మామూలుగా ప్లాన్ ఏంటి అసలు? ఇప్పుడు వీళ్ళకు ఏమని చెప్పారు? ఎవరు వస్తున్నారని చెప్పారు?
పాస్టర్ వస్తున్నారని చెప్పారు.
పాస్టర్ వస్తున్నారని చెప్పి నన్ను ఇన్వైట్ చేశారా? ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ క్రైస్తవులా?
అవును, అందరూ క్రిస్టియన్స్.
మొత్తం క్రైస్తవులేనా? ఓకే, అందరూ క్రైస్తవు.
బైబిల్ పట్టుకొని వస్తున్నారు.
బైబిల్ కూడా పట్టుకొని వచ్చారు. బొట్టు పెట్టుకోలేదు కదా, మీరు కూడా బొట్టు పెట్టుకోకపోవడం మంచిదైంది. మనం ఇప్పుడు జై శ్రీరాము, హిందుత్వము వాటి గురించి చెప్పకుండా వాళ్ళకి అర్థమయ్యే రీతిలో వాళ్ళు కొంతమంది బైబిల్ పట్టుకొని వచ్చారు. వాళ్ళ చేత కొంచెం మన బైబిల్ కూడా ఓపెన్ చేయించి చదివించి అలాంటి ప్రయత్నం ఇక్కడ
కొన్ని వాక్యాలు చదువు.
అదిరింది కిక్కు.
ఏంటంటే కొంతమందికి మా మాటలు మీకు బాధాకరంగా ఉండొచ్చు. నేను చెప్పాలనుకుంటామంటే కొన్ని, మేడం ఒక్క నిమిషం ఆగండి మేడం, నేను మీకు చెప్పింది వింటాను, ఒక నిమిషం ఆగండి. మీ అందరికీ చెప్పొచ్చేది ఏంటంటే,
వినాలమ్మా, వినమ్మా. దానివల్ల.
సరేనమ్మా మీరు ఫాలో అయిపోండి అయితే, అట్లనే యేసుప్రభు నమ్ముకోండి అయితే. ద్వితీయోపదేశ కాండం, ద్వితీయోపదేశ కాండం.
శ్రీరామ్. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ శ్రీరామనవమికి ఒక స్పెషల్ ఉంది. అదేంటంటే రాముడు పుట్టిన అయోధ్యలో దాదాపుగా ఐదు వందల సంవత్సరాల తర్వాత ఈరోజు రాముడు పుట్టినటువంటి అయోధ్యలో శ్రీరామనవమి పండుగ జరుపుకుంటున్నాం. ఓకేనా? అంటే అంతకుముందు మనం ఎందుకు జరపలేకపోయినాం చెప్పండి? ఎందుకు జరపలేకపోయినాం? గుడి ఉందా లేదా? గుడి ప్లేస్లో ఏముంది? బాబ్రీ మసీద్ ఉంది. అంటే ఈ బ్రిటిష్ వాళ్ళు రెండు వందల సంవత్సరాలు వాళ్ళు రాక ముందు నుంచి కూడా వీళ్ళు పరిపాలించే క్రమంలో అక్కడ ఉన్నటువంటి టెంపుల్స్ కూల్చేసి మసీదు కట్టారు. అలాంటి ఎన్నో టెంపుల్స్ కూల్చి మసీదులు కట్టారు. ఓకేనా? ఈరోజు మనము శ్రీరామనవమి చాలా గ్రాండ్గా జరుపుకుంటున్నామా? ఏ ప్రాబ్లం లేకుండా సంతోషంగా జరుపుకుంటున్నామా లేదా? ఇప్పుడు ఈ శ్రీరామనవమి ఇంత సంతోషంగా పాకిస్తాన్లో ఉన్న హిందువులు ఎవరైనా జరుపుకోగలరా? బంగ్లాదేశ్లో ఉన్నా కానీ ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న హిందువులు ఎవరైనా జరుపుకోగలరా? కారణం ఏంటి? అక్కడ మత ప్రాధిపత్యం. ఇప్పుడు నేను మీకు అందరికీ చెప్పొచ్చేది ఏంటంటే ఈ యొక్క శ్రీరామనవమి మనం ఇంత సంతోషంగా జరుపుకోవడానికి మళ్ళీ ముఖ్యమైన కారణం ఏంటంటే మన హిందువులు మెజారిటీగా ఉన్నారు కాబట్టి ప్రతి వీధిలో వాళ్ళ మత ప్రాబల్యం పెరిగితే మనము పండుగ జరుపుకోవాలనుకున్నా కూడా వాళ్ళ పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. అది ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు చాలా మంది కూడా ఏమంటారంటే రాజులు, ఎమ్మెల్యేలు కానీ రాజకీయ నాయకులు కానీ ఫస్ట్ ఏమంటారంటే నేను రా రాష్ట్రాన్ని, జిల్లాను నేను రామరాజ్యంగా మార్చాలంటారు. ఓకేనా? అంటే ఏంటి? మన భారతదేశంలో ఉన్న వాళ్ళకు మాత్రమే కాదు, అమెరికాలో మాజీ అధ్యక్షుడు ఒబామా గారు కూడా నేను అమెరికా దేశాన్ని మొత్తము రామరాజ్యంగా మారుస్తాను అంటారు. మన భారత రాజ్యాంగము ఫస్ట్ పేజీ ఓపెన్ చేయగానే శ్రీరాముడి ఫోటో ఉంటుంది. అంటే ఏంటి? రామరాజ్యంలో హత్యలు ఉండవు, దోపిడీలు ఉండవు, మారణకాండ ఉండవు, అక్కడ అంతా ప్రేమ ఉంటుంది. సో అటువంటి రాజ్యాన్ని నేను ఏర్పాటు చేస్తాను అని అంటే ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఉన్నటువంటి చాలా మంది కూడా రామరాజ్యం అవ్వాలి, రామరాజ్యం అవ్వాలి అని అంటున్నారంటే అప్పుడు రాముడు ఏ విధంగా పరిపాలించారు?
ఓకేనా? శ్రీ మహావిష్ణు తీసుకున్న దశావతారంలో ఒక అవతారమైనటువంటి రామావతారము ఒక నిమిత్త ఒక సాధారణమైనటువంటి మనిషిగా ఈ భూమి మీదకి వచ్చి ఒక తండ్రికి ఎలా విధేయుడిగా ఉండాలి, ఒక ఒక స్నేహితుడిగా ఆంజనేయ స్వామి ఎలా ఉండాలి అని ఇటువంటివి జ్ఞానము నేర్పించారు మనకు రాముడు. కానీ మనము గుడికి వస్తున్నాము, వెళ్తున్నాము, అంతా బాగానే ఉంటుంది. కానీ మనం ఎక్కడ పెద్ద మిస్టేక్ జరుగుతుంది అంటే, ఇప్పుడు మన భారతదేశానికి ఉన్న అతి పెద్ద శత్రువు ఏంటంటే, ఇప్పుడు మీరు అందరూ ఏమనుకుంటున్నారు, మన భారతదేశంలో ఉన్న అతి పెద్ద సమస్య ఏంటి, అసలు ఏ సమస్య ఉందనుకుంటున్నారు మీరందరూ? అన్నిటికన్నా అతి పెద్ద సమస్య ఏదైనా ఉంది అంటే అది మత మార్పిడి. ఇక్కడ హిందుత్వాన్ని, ఇక్కడ హిందూ కల్చర్ని నాశనం చేయాలి అని వాళ్ళు ఎంచుకున్న స్టెప్. ఇప్పుడు ఈ లైన్, ఈ వీధి ఉంది, ఈ వీధి మొత్తంలో ఒక ఇరవై ఇల్లులు ఉన్నాయనుకోండి. ఆ ఇరవై ఇల్లులు ముస్లిం కుటుంబాలు అయితే ఒక హిందూ కుటుంబం వెళ్ళి అక్కడ ధైర్యంగా బతకగలుగుతారా కదా? అదే ఈ ఇరవై కుటుంబాలు బతకాలంటే ఒకటే ఆప్షన్, మీరు మతం మారాలి అంతే, లేదా అక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఛాన్స్ లేదు. ఇప్పుడు ఈ ఇరవై ఇల్లులు మొత్తం క్రైస్తవ కుటుంబాలు అయితే ఒక హిందూ కుటుంబం వెళ్ళి ధైర్యంగా బతకగలుగుతారా? అక్కడ రెంట్కి తీసుకుని ఉండగలుగుతారా? అదే ఈ లైన్ మొత్తం హిందువులు అయితే ఒక ముస్లిం వాడు వచ్చి కాలర్ ఎగేసుకుని ధైర్యంగా బతుకుతాడు, ఏం భయపడ్డాడు. ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ ధైర్యంగా బతుకుతారు. కానీ మనలో ఉన్న మంచితనము, మనలో ఉన్న ప్రేమ అది మనకు దెబ్బతీస్తుంది. ఓకేనా? ఇంకా చెప్పాలంటే అసలు ఈ దేశంలో ఉన్నటువంటి మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే, ఈ క్రైస్తవులు ముస్లిమ్స్ కన్నా ఈ హిందువులలోనే అన్ని మతాలు సమానమే, అందరూ దేవుళ్ళు అని అనుకున్న వాళ్ళ వల్లే ప్రమాదం. వాళ్ళే కదా మతం మారే అవకాశం ఉంది. వాళ్ళు మతం మారిన తర్వాత ఏమవుతుంది, క్రైస్తవులోకి వెళ్ళినాక ఏమవుతుంది, ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరైనా కానీ మిమ్మల్ని ఎప్పుడన్నా పాస్టర్లు కానీ తోటి క్రైస్తవ స్నేహితులు కానీ మిమ్మల్ని మతం మార్చే ప్లాన్ ఎప్పుడైనా చేశారా? మా చర్చికి రండి అని ఎప్పుడైనా ప్లాన్ చేశారా? చేశారా ఎవరన్నా? ఓకే, చేస్తున్నారు కదా. ఓకే, వారికి లక్ష్యం అదే. మీరు ఒక హిందుత్వం యొక్క గొప్పతనం మాత్రమే కాదు, శ్రీరాముడి రామాయణము, భగవద్గీత వీటి గురించి మాత్రమే తెలుసుకోవడం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక గ్రంథాల్లో ఉన్నటువంటి వాటికి మన హిందువులకు చైతన్యం చెయ్యాలి, ఇది కరెక్టే. కానీ ఇది అన్ని విధాలు కరెక్ట్ కాదు. ముఖ్యంగా మనము మన పిల్లలు పెంచే పద్ధతి ఎక్కడ మారాలంటే పాషాండ ఇతర మతాలలో ఉన్న లోపాల గురించి ఖచ్చితంగా చెప్పాలి. ఈ సెక్యులర్ అనే మత్తులో నుంచి బయటికి రావాలి. ఫర్ ఎగ్జాంపుల్, మన తాతలు అనుకోండి, మన నాన్నలను పెంచేటప్పుడు సర్వేజన సుఖినో భవంతు అని చెప్పింది ఒక హిందూ ధర్మం మాత్రమే, ఈ పాషాండ మతాలు మన ఎట్టి పరిస్థితులు నమ్మొద్దు అని మన తాతలు మన నాన్నలకు చెప్పింటే ఈ రోజు ఇన్ని చర్చిలు ఇన్ని మసీదులు వచ్చేటివా? కాదు కదా. అన్ని మతాలు సమానమే, అందరూ దేవుళ్ళు ఒకటే, ఏ దేవుడైతేనేమో అనుకుంటాం. ఇక్కడ మిస్టేక్ ఇదే జరుగుతుంది. అంటే ఈ దేవుడైనా ఈ దేవుడైనా ఈ సిద్ధాంతాలన్నీ ఒకటే కదా అని అనుకుంటాం. కానీ క్రైస్తవంలోకి వెళ్ళిపోవడం వల్ల ఏమవుతుందంటే, హిందుత్వాన్ని వదిలిపెట్టి క్రైస్తవంలోకి వెళ్ళిపోవడం వల్ల ఏమవుతుంది అనే విషయాలు తెలియదు. అంటే ఏమవుతుంది క్రైస్తవంలోకి వెళ్ళిపోతే? ఫస్ట్ ఆ మతము అంటే క్రైస్తవంలో ఉన్నటువంటి మతాలు, మత సిద్ధాంతాలు అంటే నేను పుట్టి పెరిగింది క్రైస్తవం నుంచి వచ్చి ఉన్నాను కాబట్టి, నేను మొత్తం క్రైస్తవ జీవితం కాబట్టి మొత్తం అసలు పాస్ట్ ఏం చెప్తున్నాడు, బైబుల్ ఏముందని చెప్పి మొత్తం డీప్గా పరిశీలిస్తే నాకు అర్థమైనటువంటి విషయం ఏంటంటే, ఇది మతాల మధ్య చిచ్చులు పెట్టేది, మత ఉన్మాదాన్ని ప్రేరేపించేది, ఇది దేశానికి వ్యతిరేకంగా తయారు చేసేది, ఇది సంస్కృతి కల్చర్ను సర్వనాశనం చేసేది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు క్రైస్తవంలోకి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారు? ఫస్ట్ ఆడపిల్లల్లో బొట్టు ఉండకూడదు అంటారు, ఇంటి ముందు ముగ్గు ఉండకూడదు అంటారు, పసుపు రాసుకోకూడదు అంటారు, విగ్రహార్థన మహాపాపం, విగ్రహార్థన చేస్తే మన దేవుడు చంపేస్తాడు అంటాడు. విగ్రహార్థన అంటే మనం పూజించే మన దేవుళ్ళు, ఆ పటాలు తీసి పడేయండి అంటారు. అంటే అవి నెక్స్ట్ పడేపిస్తారు. ఆ తర్వాత సంతోషం అంటే మనము శ్రీరామనవమి శ్రీరామనవమి, శ్రీకృష్ణాష్టమి ఇలాంటి మన హిందుత్వంలో ఉన్న ఎన్నో పండుగలు మనం జరుపుకుంటాం. ఆ పండుగలో ఉన్నటువంటి సంతోషాన్ని పూర్తిగా దూరం చేస్తారు. ఓకేనా? మనకు తెలియకుండా మనము దేశానికి వ్యతిరేకంగా మారుతాము. మన తోటి హిందువులు ఎవరైనా ఉన్నారనుకోండి, హిందువులు అంటే అన్యులు, వాళ్ళు దేవుణ్ణి నమ్ముకోలేదు అంటారు. ఇలాగ వాళ్ళకు తెలియకుండా వాళ్ళల్లో వాళ్ళకు ఈ స్లో పాయిజన్ అనేది step by step step by step step by ఎక్కుతుంది. ఎక్కేసి ఆ క్రైస్తవ మతం పూర్తిగా ఎక్కిన తర్వాత హిందువులు బంధువులు ఉన్నా, హిందువులు స్నేహితులు ఉన్నా, హిందువులు అన్నదమ్ములు అక్కాచెల్లెలు ఉన్నా వాళ్ళ మధ్య రాకపోకలు ఉండవు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మన భారతదేశం మీరు పిల్లల్ని పెంచేటప్పుడు, ఎందుకంటే మనము నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు మనమందరం చర్చికి వెళ్ళడానికి వెళ్దాం, ప్రాబ్లం ఏం లేదు. ప్రార్థన చేయమంటే చేద్దాం, ప్రాబ్లం ఏం లేదు. ప్రైజ్ the lord హల్లెలూయా అంటే అందాం, ప్రాబ్లం ఏం లేదు. ఎందుకు? మనము వాళ్ళ వాళ్ళని మనుషులు గౌరవిస్తున్నాం. వాళ్ళు మన దగ్గర ప్రసాదం తింటారా? ఇంకా అన్ని మతాలు సమానం ఇంక ఎట్లయితాయి? అవునా కదా? ఇంకొక విషయం ఏంటంటే, హిందువులు అంటే ఎట్లుండాలి అంటే, వాళ్ళు మన దేవుని అవమానించినా, మన దేవుని కించపరిచినా మనం వెంటనే రియాక్ట్ అయ్యే విధంగా ఉండాలి. అలా రియాక్ట్ అవ్వకుండా మౌనంగా ఉన్నా కూడా నువ్వు హిందువుకున్న వేస్టే అంట. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఉన్నానండి, మీ దగ్గరకు వచ్చాను, మా నాన్న గొప్పవాడు అన్నాను, ప్రాబ్లం ఏం లేదు. మా నాన్న చాలా మంచి పనులు చేశాడని మీకు చెప్తాను, ప్రాబ్లం ఏం లేదు. మా నాన్న మొగాడు అంటాను, కొంచెం ఏదో డౌట్గా ఉంటుంది, సరే అడ్జస్ట్ అయిపోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మా నాన్న తప్ప వేరే మొగాడే లేడు, కోపం రావాలా లేదా? మా నాన్న ఒక్కడే మొగాడు, కోపం రావాలా వద్దా? సేమ్ టైము మా దేవుడు మంచోడు, ప్రాబ్లం ఏం లేదు. మా దేవుడు మంచి విషయాలు బైబిల్లో చెప్పాడు, ప్రాబ్లం ఏం లేదు. మేము మా దేవుని పూజించుకుంటున్నాం, ప్రాబ్లం ఏం లేదు. మా దేవుడు ఒక్కడే నిజమైన దేవుడు, మా దేవుడు తప్ప మిగిలిన దేవుళ్ళు దేవుళ్ళు కాదు. రియాక్ట్ అవ్వాలా వద్దా? మన తల్లిదండ్రుల్ని అవమానిస్తే మనం ఎలా రియాక్ట్ అవుతామో, మన హైందవ ధర్మాన్ని కూడా అవమానిస్తే మనం వెంటనే రియాక్ట్ అవ్వాలి. అలా రియాక్ట్ అవ్వలేకపోతే వాడు ఈరోజు ఒక మాట అంటాడు, రేపు వచ్చి వంద మాటలు అంటాడు. సో ఇది మీరందరూ కూడా ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క అన్ని మతాలు సమానమే అన్న భావన ఫస్ట్ మీ మైండ్ లోంచి పూర్తిగా తీసేసేయండి. ఎందుకంటే ఆ పాషాణ మతాల్లో ఉన్న ఆ సిద్ధాంతాల గురించి మీకు తెలియదు. ఆ చర్చిలో మీలో ఎవరైనా చర్చికి వెళ్ళిన అనుభవాలు ఉన్నాయా?
చర్చికి వెళ్ళా, చర్చిలో చెప్పేది నాలుగు మాటలు: రక్తం కార్చాడు, రక్తం, ఈయన నమ్మపోతే నరకంలో పడేస్తాడు, నరకం, మీరు పుట్టడంలో పాపములు పుట్టారు, మీ బతుకు ఒక పాప బతుకు పాపం, నువ్వు గొర్రెవి, మన యెహోవా గొర్రెల కాపరి, మీరు గొర్రెలు, నరకం, రక్తం, పాపం, గొర్రె, ఈ నాలుగు తప్ప చర్చిలో మంచి విషయాలు అంటూ ఏమి లేవు. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు బైబిల్లో మంచి విషయాలు ఏమన్నా ఉన్నాయా అని చెప్పిన పాస్టర్ను అడిగితే ఒక్కడు ఒక్క మాట సరిగా చెప్పడు. దానికంటే గొప్పగా, దానికంటే ఎంతో విలువైనటువంటి అమృతమైనటువంటి విషయాలు మనకు స్వామి వివేకానంద నీతి సూక్తులు మనకు దొరుకుతాయి, సుమతి శతకాలు ఉంటాయి, వేమన పద్యాలు ఉంటాయి. ఒక అన్నమయ కీర్తనలో ఉన్నటువంటి తాత్పర్యంకు ఉన్న భావం ముందు కూడా ఆ బైబిల్ మొత్తం పనికిరాదు. మీరు బైబిల్లో ఏ పేజ్ ఓపెన్ చేసినా నరకడం, రక్తపాతం, చంపడం, హింస, మారణకాండ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క బైబిల్ అంటే ఏంది, పాస్టర్లు అంటే ఏంది, పాస్టర్లు ఎట్లా ఎలా ట్రాప్ చేస్తారు, అసలు మనం పాస్టర్లు మన ఇంటికాడికి వచ్చినప్పుడు కానీ, తోటి క్రైస్తవ స్నేహితులు మన ఇంటికాడికి వచ్చి మనల్ని మతం మార్చేటప్పుడు కానీ వాళ్ళు ఎలా ప్రశ్నించాలనేది నేను ఒక చిన్న పుస్తకం రాశాను. ఇది బైబిల్ అందరికీ అంత ఈజీగా అర్థమయ్యేది కాదు, ఇది నేను మీ అందరికి ఇస్తాను, ఇది ఒకసారి మీరందరూ చదవండి. సో అది చాలా సంతోషం ఈరోజు మిమ్మల్ని అందరినీ కలిసినందుకు. సో నేను చెప్పాలనుకుందైతే మ్యాక్సిమం అయిపోయింది. ఇక నుంచి అయినా, ఈ రోజు నుంచి అయినా మీరందరూ చేయవలసిందంటే మీతో పాటు ఫస్ట్ మనము హైందవ ధర్మం ఒక్కటే గొప్పది, సర్వేజన సుఖినో భవంతు అని చెప్పింది మన హైందవ ధర్మం ఒక్కటే అనే అదే విధంగా మీరు పిల్లలకు చెప్పండి. మన భారతదేశం పటం చూపించండి. ఈ పాకిస్తాను ఒకప్పుడు మన భారతదేశంలో ఉన్నది, ఆఫ్ఘనిస్తాను, ఇరాను, బంగ్లాదేశ్, శ్రీలంక ఇవన్నీ కూడా ఒకప్పుడు మన భారతదేశంలో భాగాలు. కానీ ఇప్పుడు ఈ రోజు అక్కడ వాళ్ళ మత ప్రాతిపదిక పెరిగి మా మతము మాకు ఒక సపరేట్ దేశం కావాలని చెప్పేసి దేశాన్ని ముక్కలు చేసుకుంటూ వెళ్ళిపోయారు. చర్చికి మసీదుకు ఉన్న తేడా చెప్పండి, ఓకేనా? తర్వాత మన హిందూ ధర్మం గొప్పతనం ఖచ్చితంగా చెప్తూ ఈ పాషాండ మత లోపాల గురించి చెప్తే అప్పుడు ఇప్పుడు మీరు ఆలోచించండి. ఇప్పుడు ఒక క్రిస్టియన్, ఒక సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ పిల్లోడు ఉన్నాడు. ఆ క్రిస్టియన్ పిల్లోడు ఎవరన్నా మన గుడి కాడికి వచ్చి ప్రసాదం తిని బొట్టు పెట్టుకుంటే ఆ క్రిస్టియన్ పాప వాళ్ళ అమ్మా నాన్నలు ఎమ్మటి ఊరుకుంటారా? కొడతారు కదా, నువ్వు ఎందుకు చర్చికి వెళ్ళావు అంటుంటారు, అవునా కదా? అదే మన హిందూ పిల్లలు అయితే మసీదుకి వెళ్ళినా చర్చికి వెళ్ళినా వెళ్తే వెళ్ళనీలే అనుకుంటారు. అదే అక్కడే మీరు అది పెద్ద పొరపాటు చేస్తున్నారు. అలా వెళ్ళడం వల్లనే వాళ్ళ బ్రెయిన్ వాష్కు గురవుతారు. సో అది మీరు పిల్లల్ని పెంచే పద్ధతి ఖచ్చితంగా మారాలి. సో అదండి ఖచ్చితంగా ఈ
హిందువులందరూ భక్తులుగా మాత్రమే ఉన్నారు కానీ హిందూ అనే భావన మాత్రం లేదు. ఫైనల్గా హిందూ మిగతా మతాలందరూ మేము ఆ మతం ఈ మతం గట్టిగా నిలబడ్డారు. హిందువులు మాత్రము మేము భక్తులు అని మాత్రం అంటున్నారు, హిందూ అనే భావన లేదు, అది రావాలి వారు చెప్పేది. అలా వస్తే ఈ భారతదేశం సుభిక్షంగా ఉంటుంది. ఇప్పుడే చెప్పారు, సంస్కృతి దెబ్బతినిపోయింది అన్ని దేశాల్లో. అయితే భారతదేశ సంస్కృతి మాత్రము ఇప్పటికీ సజీవంగా ఉంది. కారణము praveen kumar గారు చెప్పినట్టుగా మన హిందూ విభాగం మనందరం పోయి నచ్చ చెప్పి ఆపాలి. ఇది praveen kumar గారు చెప్పినటువంటి మంచి మాట. చాలా సంతోషం praveen kumar గారు. జై శ్రీరామ్.
జై శ్రీ.
Life is a dream and love's a drug. Oh, now I think it must be my guilt. When I was a river dried up, it came to rain.